ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. ఈ రోజు దేవుడు దయచేసిన వాగ్దానం 2వ తిమోతి 1వ అధ్యాయం 7వ వచనం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను, కానీ పిరికితనము గల ఆత్మనీయలేదు. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు మన కొరకు 365 సార్లు బైబిల్లో భయపడకుము అని రాసి ఉంచినారు. అలాగుననే సిగ్గుపడువాడు వాడు నావాడు కాడు అని వాగ్దానం ఇచ్చి ఉన్నారు. కనుక దేవుని బిడ్డలారా, మనకు పిరికితనము గల ఆత్మనీయలేదు, భయపడకుండి. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటున్నాను. ప్రార్థన. ప్రియ దేవా, మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభువా, మాకు ఈ రోజున దయచేసి ప్రభువా, మీరు మీ రెక్కల కింద భద్రపరిచి మమ్మల్ని కాచి కాపాడుచున్నందుకు మీకు వందనములు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభువా, ఈ వాగ్దానం మా అందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్నాము తండ్రి. అలాగుననే ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరే ఈ వాగ్దానం నెరవేర్చమని, వారి వారి అవసరతలన్నీ మీరే తీర్చమని, ఈ ప్రార్థన ఆలకించమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము మా పరమ తండ్రి. మీకు ఏమైనా ప్రార్థన అవసరత ఉన్న ఎడల కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆమేన్.